Hello friends, price action Telugu ఛానల్లోకి మన మిత్రులందరికీ స్వాగతం. మనం నిఫ్టీ ఫార్మా వీక్లీ టైం ఫ్రేమ్లో అబ్జర్వ్ చేసినట్టయితే చాలా ఇంట్రెస్టింగ్గా కనిపిస్తుంది. ఓ ఇంపార్టెంట్ లెవెల్ అనేది బ్రేక్అవుట్ అయింది. దాని తర్వాత ప్రీవియస్గా ఏదైతే రెసిస్టెన్స్ లెవెల్స్ ఉన్నాయో వాటన్నిటిని చక్కగా బ్రేక్ చేసుకుంటూ ఆ ఫార్టీ ఫైవ్ డిగ్రీస్లో పైకి వెళుతూ ఉంది. సో దీన్ని మనం ఏమనుకోవచ్చు అంటే స్ట్రాంగ్గా ఉంది ట్రెండ్ అని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. దాని తర్వాత నిఫ్టీ హెల్త్ కేర్ ఏదైతే సెక్టార్ ఉందో, ఇండెక్స్ ఉందో అది కూడా మనం చూస్తే ప్రీవియస్ రెసిస్టెన్స్ని బ్రేక్అవుట్ చేసింది, మళ్ళీ రీటెస్ట్ చేసుకుంది. హైర్ హై ఫార్మేషన్లో ఈ యొక్క ఇండెక్స్ కూడా ఫార్టీ ఫైవ్ డిగ్రీస్లో పైకి వెళ్తుంది. టోటల్గా చెప్పాలి అంటే కూడా ఈ రెండు కూడా ఫార్మాకి సంబంధించిన ఇండెక్స్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. సో టోటల్గా ఫార్మా సెక్టారు మనకి మొమెంటంలో ఉంది. ఎందుకంటున్నానంటే నేను కొంత డేటా అనేది కలెక్ట్ చేశాను. మ్యూచువల్ ఫండ్స్లో లాస్ట్ వన్ మంత్లో ఈ ఫార్మాకి సంబంధించిన స్టాక్స్ ఏవైతే ఉన్నాయో, I mean mutual fund.